Hi hello viewers, welcome to Aakasham news. అసలు కామారెడ్డిలో ఒక విచిత్ర సంఘటన చోటు చేసుకుందండి. ఒక రైతు, పాపం రైతు అంటే ఎవరండి, మనకి కడుపు నిండా అన్నం పెట్టేవాడు రైతు. తన కష్టాన్ని చెమటగా మార్చి ప్రతి గింజని పంటగా మార్చే వ్యక్తి రైతు. అలాంటి రైతు పొలం దగ్గర ఈ దిక్కుమాల బ్యాంక్ వాళ్ళు ఉంటారు చూసారా, సన్నాసి సన్నాసి వరస్ట్ బ్యాంక్స్ ఉంటాయి చూసారా, ఇలాంటి ఫ్లెక్సీలు కట్టేయంటారు చూడండి. DCC bank, Nizamabad జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ లిమిటెడ్ నిజామాబాద్, ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేశారంట. తీసుకున్న లోన్ చెల్లించలేదని, నెక్స్ట్ ఎక్కువగా వీళ్ళు తీసుకోవడం తప్ప కట్టట్లేదని వాళ్ళు అడిగి అడిగి విస్తుపోయి కట్టారంట. ఇలా ఈ బ్యాంకర్స్ని అడుగుతున్నాను, ఇటు ప్రైవేట్ అయినా, జిల్లా సహకార బ్యాంకులైనా, నేషనలైజ్ బ్యాంకులైనా, అప్పు కొట్టిన వాడికి దమ్ముంటే వాడి ఇంటి దగ్గరికి వెళ్ళి ఇలాంటి బ్యానర్లు కట్టగలరా? మీ దమ్ముందా? డబ్బున్నవాడికేమో వాడిని పిలిపించి కూర్చోబెట్టి థమ్స్అప్ ఇచ్చి అందులో స్ట్రా వేసి వాడి నోటి వరకు అందించి తాగిపించి వద్దన్నా సరే వాడికి ఇచ్చి పంపిస్తారే. ఒక రైతు డబ్బు ఇవ్వండి పండించి మీకు అన్నం పెడతాన్న రైతుకి పొలాల దగ్గర ఇలాంటి బ్యానర్లు కడతారా? ఏం రాశారు చూడండి. ఈ భూమిని నిజామాబాద్ జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ లిమిటెడ్ లింగంపేట నందు తనఖా ఉంచి రుణం పొంది తిరిగి చెల్లించినందున తెలంగాణ సహకార చట్టం 1964 అనుసరించి భూమిని వేలం వేట కోరదాయని చేసుకోవడం జరిగింది. AGM sales officer Nizamabad. సరే, రుణాలు తీసుకున్నాడు, కట్టలేదు. ఎందుకు కట్టలేదని పరిశీలించారా? ఈ నిద్రపోతున్న ఈ ప్రభుత్వం, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారు వెంటనే ప్రెస్ మీట్ మీరు నిర్వహించారు కదా, మీరు ఎందుకు అగ్రికల్చర్ మినిస్టర్గా ఉన్నారు, మీరు ఎందుకు చేయలేకపోతున్నారు ఈ పని, ఎందుకు రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నించలేకపోతున్నారు? ప్రజా ప్రభుత్వం, రైతు ప్రభుత్వం అని చెప్పిన మీరు ఇలాంటి పనులు ఏంటండి? ఈ బ్యాంక్ వాళ్ళు కూడా సిగ్గులేదు. ఇప్పుడు రుణం తీసుకుని, నేను అదే చెప్తున్నాను కదా, ఇప్పుడు ఆ విజయ్ మాల్యా గారు పారిపోయాడు, ఆయన పట్టుకోలేకపోయారు, డబ్బు ఉన్నాడు ఎక్కుట్టారు, ఆయన ఏం చేయలేరు. ఇలా ప్రతాపం అంతా ఎంతసేపు ఎలా ఉంటుందంటే పేద నిరుపేద మధ్య తరగతి కుటుంబాల మీద ప్రతాపాలు చూపిస్తారు వీళ్ళు. వీళ్ళు జీలో దమ్ముంటే వీళ్ళు ఆ పని చేయగలరు? వీళ్ళు ఆ డబ్బున్న వాడి దగ్గరికి వెళ్ళి రైతుల దగ్గర మీ ప్రతాపం ఏం తెలియదు చేతకన్నాడు అన్న. దీని మీద తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రెస్ మీట్ పెట్టి సీరియస్ అయ్యారంట. వెంటనే తొలగించండి, మేము ఆగస్టు 15 లోగా మొత్తం క్లియర్ చేస్తానగా, మీరు మీ ఓవరాక్షన్ బంద్ చేయండి అని తెలిపారంట. నేను చెప్తున్నాను కదా అబ్బా, బ్యాంకుల్లో మనీ డిపాజిట్ చేయకండి, బ్యాంకుల నుంచి రుణాలు తీసుకోకండి, మన విలువ బ్యాంక్స్ తెలుస్తాయి. ఇష్టాన్ని రీతిలో పెట్టుకుంటూ పోతారు. రికవరీ ఏజెంట్లని ఫోన్లు, బెదిరింపులు. అరే మీకు నేను అదే చెప్పాను కదా, దమ్ముంటే డబ్బున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయండి, చేసి అలా వసూలు చేయండి, ఒప్పుకుంటాం. పేదవాడికి ఒక న్యాయం, డబ్బున్నవాడికి ఒక న్యాయం ఈ దేశంలో. జవాను రైతు ఈ దేశంలో ఇద్దరే గొప్పవాళ్ళు. వీళ్ళు సుఖంగా ఉంటేనే దేశం కానీ రాష్ట్రం కానీ బాగుంటుంది. వీళ్ళు సరిగ్గా లేదో దేశమైనా రాష్ట్రమైనా నాశనం అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రెస్ మీట్ వెంటనే ఆగ్రహం వ్యక్తం చేశారంటే తీయించామని. మీరు ప్రభుత్వం ఆగస్టు 15 లోగా రుణమాఫీ చేస్తున్నారు, వెంటనే చేయండి, లేకపోతే ఇలాంటి రైతులు ఎంతో మంది ఉంటారు, ఇలానే చేస్తుంటారు. ఇది ప్రజా ప్రభుత్వం కాదు, చేతకాని ప్రభుత్వం అనేది ముద్ర అయితే మీకు పడిపోతుంది. మీ ఇష్టం, ఆలోచించుకొని వెంటనే పునఃపరిశీలించి అసలు ఎంత ఉన్నాయి, ఏం జరుగుతాయి, ఎంత అప్పు ఉంది, వెంటనే రైతులకు మంచి న్యాయం అయితే చేయండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తున్నాను. చూద్దాం మీరు చేస్తారా లేదో. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing off.